Breaking news చూస్తున్న బిల్లులు చెల్లించాలంటూ సచివాలయంలో కాంట్రాక్టర్ల ధర్నా కొనసాగుతోంది. మంత్రుల చాంబర్ల ముందు కాంట్రాక్టర్లు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన బిగ్ Breaking News మనం చూస్తూ ఉన్నాం. సచివాలయంకి 50 మందికి పైగా కాంట్రాక్టర్లు చేరుకుని ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. కాంట్రాక్టర్ల విషయాన్ని మంత్రి దృష్టికి పోలీసులు తీసుకువెళ్లారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఇష్యూ Breaking News మనం చూస్తూ ఉన్నాం. బిల్లులు చెల్లించాలంటూ సచివాలయంలో కాంట్రాక్టర్లు ధర్నా నిర్వహిస్తున్నారు. మంత్రుల చాంబర్ల ముందు కాంట్రాక్టర్లు ధర్నాకు దిగారు. సచివాలయానికి వచ్చిన 50 మందికి పైగా కాంట్రాక్టర్లు ఈ ధర్నాలో పాల్గొన్నారు. విషయాన్ని మంత్రి దృష్టికి పోలీసులు తీసుకువెళ్లారు. బిల్లులు చెల్లిస్తామంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. కాంట్రాక్టర్ల నుంచి వారి టోకెన్ నంబర్లు స్వీకరించారు డిప్యూటీ సీఎం. బిల్లులు చెల్లించాలంటూ సచివాలయం వద్దకు కాంట్రాక్టర్లు పెద్ద ఎత్తున చేరుకుని ధర్నా నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. విజువల్స్ లో చాలా క్లియర్ గా చూడొచ్చు. పెద్ద ఎత్తున కాంట్రాక్టర్లు సచివాలయానికి చేరుకున్నారు. అక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున పోలీసు బలగాలను కూడా మోహరించారు. మంత్రుల చాంబర్ల ముందు కూడా ధర్నా నిర్వహిస్తున్నారు కాంట్రాక్టర్లు. సుమారు 50 మంది వరకు కూడా కాంట్రాక్టర్లు సచివాలయానికి చేరుకున్నారు. తమకు బిల్లులు చెల్లించాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నారు, ధర్నా చేపడుతూ ఉన్నారు. అయితే కాంట్రాక్టర్ల విషయాన్ని మంత్రుల దృష్టికి తీసుకువెళ్లారు. బిల్లులు చెల్లిస్తామంటూ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీ ఇచ్చినట్టుగా అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు కాంట్రాక్టర్ల నుంచి వారి టోకెన్ నంబర్లు కూడా స్వీకరించారు డిప్యూటీ సీఎం. ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతోంది పెద్ద ఎత్తున కాంట్రాక్టర్లు సచివాలయానికి చేరుకుని ధర్నా నిర్వహిస్తున్నారు. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తిరుపతి చారి సిద్ధంగా ఉన్నారు. చారి,
ఈరోజు దాదాపు 40 నుంచి 50 మంది కాంట్రాక్టర్లు, చిన్న కాంట్రాక్టర్లు సచివాలయానికి వచ్చారు. అయితే సచివాలయానికి వచ్చిన కాంట్రాక్టర్లు సెకండ్ ఫ్లోర్ లోని భట్టి విక్రమార్క పేషి ముందు కొద్దిసేపు నిరసన వ్యక్తం చేశారు. తమ బిల్లులు చెల్లించాలని అనేక మంది కాంట్రాక్టర్లు చనిపోతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో వాళ్ళు పోలీసులు జోక్యం చేసుకొని వెంటనే వారిని సముదాయించి ఈ విషయాన్ని సంబంధిత ఆర్థిక శాఖ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకు తెలియజేశారు. దీంతో తెలపడంతో భట్టి విక్రమార్క స్పందించి వెంటనే సచివాలయంకు బయటికి వరండాలకు వచ్చిన తర్వాత అటు వాళ్ళందరితో మాట్లాడి కాంట్రాక్టర్ల సంఘంతో నాయకులతో మాట్లాడుతూ దానికి సంబంధించి ఒకవైపు కాంట్రాక్టర్తో మాట్లాడుతూనే మరొక వైపు వారికి సంబంధించిన బిల్లులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ పత్రాలకు సంబంధించిన వాటి టోకెన్ నంబర్లకు సంబంధించి కాగితాలను అన్నింటినీ కూడా ఆయన తీసుకున్నారు. మీ సమస్యను దాదాపు పరిష్కరిస్తానని అంటూ వారికి హామీ ఇచ్చారు. మొత్తంగా హామీ ఇవ్వడంతో కాంట్రాక్టర్లు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ అక్కడి నుంచి సచివాలయం నుంచి బయటకు వచ్చారు.
బయటకు వచ్చి మీడియాతో కూడా మాట్లాడారు. తమ న్యాయమైన డిమాండు, తమ చిన్న చిన్న బిల్లులు, చిన్న చిన్న కాంట్రాక్ట్ వర్కులు చేసుకున్నాము, ఈ బిల్లులు కూడా ప్రభుత్వం చెల్లించకపోతే తమ ఆర్థిక పరిస్థితి దిగజారుతుందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే దీనిపైన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరిస్తాము, సాధ్యమైన త్వరగానే ఇక చిన్న కాంట్రాక్టర్లు పెద్ద కాంట్రాక్టర్లను కాకుండా బిల్లు రిలీజ్ చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటూ హామీ ఇచ్చారు. అయితే హామీ ఇవ్వడంతో పాటు ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరిస్తాము, ఇక బిల్లులు కూడా చెల్లిస్తామంటూ కూడా ఆయన హామీ ఇవ్వడం, వారందరి దగ్గర నుంచి వినతి పత్రాలు అంది స్వీకరించడము, టోకెన్ నెంబర్లు స్వీకరించడంతో ఇక కాంట్రాక్టర్లు సంతోషం వ్యక్తం చేస్తూ తిరిగి సచివాలయం నుండి బయటకు వచ్చారు.
Chari,
బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఖచ్చితంగా ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలంటూ వారు మీడియా కూడా ఈ విషయాన్ని చెప్పారు. మొత్తానికైతే భట్టి సానుకూలంగా స్పందించారంటూ కూడా చెప్పడం జరిగింది.
right, thank you Chari.